ఓం నమ శివాయ.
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 ఆద్యంతం ఆధ్యాత్మిక వైభవంతో అలరారుతున్న శుభవేళ సప్తహారతి వీక్షణం సర్వపాపహరణం. బిల్వ, నాగ, నంది, సింహ, రుద్ర, కుంభ నక్షత్ర హారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతి. మది మదిలో శివతాండవం ప్రతిధ్వనించే మంగళధ్వనులతో జరిగే సప్తహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సప్తహారతి ప్రారంభమవుతోంది. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
బిల్వహారతి జరుగుతోంది, గట్టిగా కరతాళ ధ్వనులు.
ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్పదోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది, గట్టిగా కరతాళ ధ్వనులు.
నందిహారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధా బద్ధ వృషభో రవేతి మహో.